ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకు అనూహ్యంగా మారుతున్నాయి. టికెట్ వస్తుందని ఆశ పెట్టుకున్న వారంతా జాబితాలో తమ పేర్లు లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విపక్ష కూటమిలో అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. తాజాగా తిరుపతి అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించడంతో టీడీపీలో అసమ్మతి సెగలు రాజుకున్నాయి. జనసేన నుంచి ఆరణి శ్రీనివాసులకు టికెట్ ప్రకటించడంతో టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ అసంతృప్తి వ్యక్తం చేశారు. టికెట్ దక్కలేదని కన్నీళ్లు పెట్టుకున్నారు. టీడీపీని నమ్ముకున్న తనకు chandrababu తీరని అన్యాయం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ కోసం అహర్నిశలు పనిచేశామని, తిరుపతి అసెంబ్లీ స్థానం దక్కకపోవటం బాధాకరమన్నారు. కూటమి పేరుతో వైసీపీ నుంచి టీడీపీ చేరిన వారికి టికెట్లు ఇస్తున్నారని అసంతృప్తిని వ్యక్తం చేశారు. పైగా వారికి సపోర్ట్ చేయాలని చెబుతున్నారని, ఒకవేళ నేను అందుకు ఒప్పుకున్నా తన క్యాడర్ ఒప్పుకోవటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికిప్పుడు పార్టీలో చేరిన వారికి టికెట్ కేటాయిస్తే ప్రజలు అంగీకరించడం లేదని తిరుపతికి తమ కుటుంబం చేసిన పనులను గుర్తు చేశారు. chandrababu చేసిన సర్వేలు ఏమయ్యాయని టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ప్రశ్నించారు. తిరుపతి టికెట్పై chandrababu, పవన్ కళ్యాణ్ మరోసారి చర్చించాలని సుగుణమ్మ తెలిపారు. తిరుపతి అభ్యర్థిపై పునరాలోచిస్తారని నమ్ముతున్నానన్నారు. టీడీపీ, జనసేన ప్రధాన నేతలు అసెంబ్లీ స్థానంపై పునరాలోచన చేయాలని సూచించారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచన లేదని ఆమె తెలియజేశారు.